ప్రత్తిపాడులో ఘనంగా ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలు మహానటుడు నందమూరి తారక రామారావు సినీ వజ్రోత్సవ వేడుకలు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిపాడు గ్రామంలో ఘనంగా నిర్వహించారు ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు ఉపాధ్యక్షుడు చెరుకూరు సాయిరాం వర్మ ప్రతిపాడు అధ్యక్షుడు అడపా జగదీష్ కాకినాడ అధ్యక్షుడు బత్తల సూర్యప్రసాద్ ఉపాధ్యక్షుడు కర్రి వీరబాబు ఎన్టీఆర్ అభిమానులు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగువారి గుండె చప్పుడు దివంగత ఎన్టీఆర్ అని పేర్కొన్నారు ఎన్టీఆర్ నటించిన తొలి చిత్రం మన దేశం విడుదలై నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు రాష్ట్రమంతటా ఘనంగా జరిగాయని తెలిపారు ఈ సందర్భంగా అడప జగదీష్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు సుబ్బు సాయిరాం వర్మ జగదీష్లను భారీ గజమాలతో సత్కరించారు ఎన్టీఆర్ వజ్రోత్సవాల సందర్భంగా చంద్రబాబు లోకేష్ టీడీ జనార్దన్ ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆశీసులతో అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ తొమ్మిది వందల ఇరవై రెండవ రోజు అయ్యప్ప స్వాములకి పేదలకు భారీ ఎత్తున అన్నదానం చేశారు సాయిరాం వర్మ జి శ్రీనివాసరావు గూడెం అప్పారావు బుజ్జి సమకూర్చిన ఐదు కేజీల బియ్యం బస్తాలు పేదలకు అందించారు నట తారక రామారావు గారు సినీ చరిత్రలో అడుగుపెట్టి డెబ్బై ఐదు సంవత్సరాల పూర్తి చేసిన శుభ సందర్భంగా నారా లోకేష్ శివజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాకు సుబ్బు అదే విధంగా వైస్ ప్రెసిడెంట్ చెరుకురి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి అదే విధముగా పేదలకు ఐదు కేజీల రైస్ బ్యాగ్స్ పంపిణీ కూడా జరిగింది మరి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు టిడి జనార్దన్ గారు మరి పత్తిపాడు టీడీపీ ఎమ్మెల్యే గారు బరుపల్లి సత్యప్రభ గారు ఆశీస్సులతో ఈ రోజు మరి కార్యక్రమం చేయడం జరుగుతుంది అదే విధంగా ప్రతిపాడు నియోజకవర్గం ఫౌండేషన్ అధ్యక్షులు అడపా జగదీష్ గారు మరి స్వామిమాల వేసి మాకు ఈ అన్నదానానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది అదే విధముగా ఈ కార్యక్రమంలో చెరుకురి సాయి రామారామ గారు బత్తులు సూర్యప్రసాద్ కరివేరబాబు పాల్గొని మరి స్వామి వైపు ఆశీస్సులు తీసుకుని అదేవిధముగా ఈరోజు ఈ అన్నదానానికి ఈ బియ్యం బస్తా పంపిణీ భద్రోత్సవ కార్యక్రమానికి మాకు అండగా ఉన్న జి శ్రీనివాసరావు గారికి అదే విధంగా విశాఖ జిల్లా బుజ్జి గారికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరి ఎన్ని కార్యక్రమాలు ఉన్నా మరి ఆయన మన చెరుకురి వర్మ గారు మరి కార్యక్రమానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది మరొకసారి చెరుకూరి సాయి వర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ నందమూరి తారక రామారావు గారు వజ్రోత్సవం సందర్భంగా ఈ రోజు ప్రత్తిపాడి నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభు గారు ఆదర్యాల మేకరు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మండపాకు సుబ్బు గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిర వర్మ గారు కాకినాడ జిల్లా అధ్యక్షులు బొత్తులు సూర్యప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరిన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ వజ్రోత్సవం కార్యక్రమంలో పేదలకు బియ్యం బస్తాలు పంపిణీ అలాగే స్వాములకు మేము అండగా ఉన్నామన్న ధైర్యం ఇచ్చిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సాయన్నికి అలాగే బొత్తులు సూర్యప్రసాద్ గారికి మా కరి వీరబాబు గారికి నోకరాజు గారికి పేరు పేరిన కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీ ప్రతిపాడు అధ్యక్షులు అడపా జగదీష్ కుమార్